అందరికీ నమస్కారాలు. మన రాము సంబరాలు అట్లాంటా నుంచి మనందరి మిత్రుడు, మనందరికీ కావాల్సిన వాడు, ఎంతో మంచి వ్యక్తి, ఈ సంబరాలకు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ శుభాభినందనలు. ముఖ్యంగా మన గుడివాడ గురించి మాట్లాడుకుంటే మన గుర్తొచ్చే వ్యక్తి మనందరి దైవం అన్న నందమూరి తారక రామారావు గారు గుర్తొస్తారు. 83, 85లో అన్న నందమూరి తారక రామారావు గారు గుడివాడను అఖండ మెజారిటీతో గెలిచి అక్కడ ఎంతో అభివృద్ధి చేసిన సందర్భం మనం గుర్తు తెచ్చుకున్నారు. ఆ తర్వాత కాలక్రమేణా వచ్చిన 20 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ఒక గజ్జి కుక్క అనాలి మనం. అతను 20 సంవత్సరాలుగా అక్కడ అరాచకాన్ని చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా పర్టికులర్గా గుడివాడలో కూడా ఒక జనాన్ని భయపెట్టి అక్కడ గెలుస్తున్నటువంటి వ్యక్తి. ఆ టైంలో మనందరి మిత్రుడు రాము గుడివాడకి వెళ్ళడం, అక్కడ అఖండ మెజారిటీతో గెలవడం, ప్రత్యేకంగా రాముని అభినందించాల్సిన అవసరం ఈరోజు ఉంది. రాము ఈ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు యాక్చువల్గా నేను ఫస్ట్ ఆ డిస్కషన్లో నాతో మాట్లాడాడు, ఇది పరిస్థితి అని చెప్పానంటే ప్రైవేట్ డిస్కషన్లో ఒకసారి రాము నేను ఇద్దరమే కూర్చున్నాం వాళ్ళ ఆఫీస్లో. ఇది ఇది పరిస్థితి అని చెప్పానంటే నేను రిక్వెస్ట్ చేశాను రాముని, ఎందుకు రాము నువ్వేమో చాలా మంచివాడివి, తనేమో వాడు ఎట్లా పడితే అట్లా మాట్లాడతాడు, అతనికి మనం మీరు ఆ మ్యాచింగ్ కొంచెం ఇబ్బంది అవుద్దేమో, ప్లస్ మనకు గుడివాడ ఎందుకు, గుడివాడ కంటే పక్కన పార్లమెంట్ ఉంది, ఏలూరు పార్లమెంట్ ఉంది, ఏలూరు పార్లమెంట్ అయితే మనకు పర్ఫెక్ట్గా ఫిట్ అవుద్ది, అక్కడ కూడా ఓపెన్గా ఉంది అని చెప్పి నేను రాముని రిక్వెస్ట్ చేస్తే, మీరు ఎప్పుడు కూడా రాము కోప్పడటం కానీ కొంచెం నో అని చెప్పడం కానీ ఎప్పుడు జరగదు. నేనైతే లైఫ్లో నేను ఎప్పుడు రాముతో ఇన్ని 10-12 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను, ఏ విషయమైనా కానీ చూద్దాము చేద్దాము డెఫినెట్గా అని చెప్పని అంటాడు. కానీ ఎప్పుడు కూడా నో చెప్పరు, అపోజ్ చేయడం అనేది నేను ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైము లాస్ట్ టైము ఆ ఒక్క సందర్భంలోనే లేదు బడి ఎట్టి పరిస్థితిలో కూడా గుడివాడ నుంచే కాంటెస్ట్ చేస్తున్నాను, గుడివాడ నుంచే గెలుస్తాను, గుడివాడ నుంచే అక్కడ గెలుస్తానని చెప్పి ఇక్కడికి ఈరోజు సందర్భం ఇక్కడికి రావడం మనందరం కూడా రాముని అభినందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంత కమిట్మెంట్. నేను ఎందుకు చెప్తున్నానంటే గుడివాడ మీద తనకున్న ప్రేమ, అభిమానం, అక్కడున్న గౌరవం, ప్లస్ అక్కడ ఆ ప్రాంతానికి చేయాలని చెప్పానని ఎంతో తపన ఉన్నటువంటి వ్యక్తి మన రాము. అటువంటి రాము సన్నబియ్యం సన్యాసిని శంకరగిరి మాన్యాలకు పంపించినటువంటి వ్యక్తి రాము. ఈ సందర్భంగా మనందరం కూడా ఒకసారి రామును అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అట్లాగే మనోళ్ళు చెప్పినట్టుగా మెజారిటీస్ కూడా ఒకసారి చూస్తే నంబర్ 53,000 మెజారిటీ వచ్చింది. అతనికి వచ్చిన ఓట్లు మీరు ఒకసారి చూసారు లేదు ఎవరైనా కానీ, అతనికి వచ్చిన ఓట్లు మొత్తం కూడా 55,000. సో మెజారిటీ వైజ్గా రాష్ట్ర వ్యాప్తంగా మంచి మెజారిటీ వచ్చిన 95,000 హైయెస్ట్ మెజారిటీ కాకపోయినా కానీ పర్సంటేజ్ చూసుకుంటే రాముకు వచ్చిన ఆ 64.04% అనేది ఎంతో అభినందనీయం అని చెప్పనని, అట్లాగే మన వాళ్ళు రిక్వెస్ట్ చేసినట్టుగా ఈ ఒక్క ఎలక్షన్ కాదు, ఎట్టి పరిస్థితిలో కూడా నెక్స్ట్ ఒక 4-5 ఎలక్షన్స్లో కూడా 5-6 సార్లు కంటిన్యూషన్గా మీరే ఎమ్మెల్యేకి రావాలని చెప్పనని, గుడివాడ అభివృద్ధికి మూలబాట వేయాలని చెప్పనని, అట్లాగే రాజకీయం డెవలప్మెంట్ రెండు కలిపి చేయాలని చెప్పనని మన వాళ్ళు రిక్వెస్ట్ చేసినట్టుగా నా తరఫున కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ, అట్లాగే ఎన్ఆర్ఐస్ ముఖ్యంగా మొన్న మనం ఎలక్షన్ టైంలో అందరూ చాలామంది పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ ఉన్న రూమ్లో వాళ్ళు కూడా చాలామంది అక్కడికి వచ్చారు. నా వంతు సహాయంగా నేను కూడా అక్కడ గుడివాడ కాన్స్టిట్యున్సీకి వెళ్ళడం జరిగింది. 2 సార్లు వెళ్ళాను. కొండూరు అనుకుంటా, కొండూరు గుండూరు ఏదో ఒక విలేజ్కి నేను రాముతో కలిసి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అక్కడ జనంలో తను మమేకమైన విధానం కానీ, ప్లస్ అట్లాగే ఇనిషియల్గా ఫస్ట్ డిస్కషన్లో రాము అక్కడ క్యాంపెయిన్గా అందరూ చేస్తున్నప్పుడు కూడా నేను రాముతో మాట్లాడినప్పుడు ఒకటే చెప్పాను, జనం చాలా చెప్తూ ఉంటారు నిన్ను మించిన, ఎందుకంటే నువ్వు పిఆర్ చేయడంలో పబ్లిక్ రిలేషన్స్లో రాముని మించిన వాళ్ళు నాకు తెలిసినంత వరకు ఎవరు లేరని చెప్పని నేను అనుకుంటా. ఎందుకంటే తను హ్యూమన్ టచ్, ఎంతో ప్రతి ఒక్కళ్ళతో కూడా చక్కగా మాట్లాడుతూ ప్రతి ఒక్కళ్ళని గౌరవిస్తూ ఎంతో హుందాతనంగా అందరిని కూడా ఇన్పుట్ తీసుకుని అందరితో మంచిగా ఉండే వ్యక్తి రాము. నా లైఫ్లో నేను ఇద్దరిని చూశాను, ఇంత మంచి లక్షణాలు ఉన్న వ్యక్తులు ఇద్దరే ఇద్దరు నేను లైఫ్లో చూశాను. ఒకళ్ళు మనందరికీ తెలుసు, మనందరికీ మిత్రుడు శ్రీనివాస్ రాయపరెడ్డి, అనుకోని పరిస్థితిలో తను మన ఇక్కడ లేడు. ఆ తర్వాత అంత మంచి గుణాలు, అంత మంచి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి రాము ఈరోజు మన అట్లాంటా నుంచి ఇక్కడికి రావడం, మన ఎన్ఆర్ఐ కావడం మన అదృష్టం అని చెప్పి నేను చెప్పుకుంటా ఉన్నాను. అట్లాగే ఎన్ఆర్ఐస్ చాలామంది కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, వేయాలి అక్కడికి వెళ్ళి కాంటెస్ట్ చేయాలి, అక్కడికి వెళ్ళి ఏదో చేయాలి అని చెప్పనని ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ చాలా కమిట్మెంట్, ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీ ఉంటారు, కిడ్స్ ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ అవన్నీ చూసుకొని చేయడం అనేది చాలా గొప్ప విషయం. అందులో మొన్న జరిగిన ఎలక్షన్స్ 2019 నుంచి 2024 మధ్య ఒక అరాచక పాలన జరిగింది రాష్ట్రంలో. రాష్ట్రం మొత్తం శాంతి భద్రతలు అన్నీ మొత్తం క్షీణించిపోయినాయి. ఆ టైంలో అక్కడికి వెళ్ళి కాంటెస్ట్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఈ సందర్భంగా మరొకసారి మనం అందరం కూడా రాముని కరతాళ ధ్వనులతో అభినందించాలని చెప్పానని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.